Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అలాగే తెలుగుదేశం పార్టీ ఉలిక్కి పడిపోతూ ఉన్నాయి. ఇప్పటికే మనం చూసాం, గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర కానీ, పొదిలి దగ్గర కానీ, బంగారుపాలెం కానీ ఇలా అనేక ప్రదేశాల్లో ప్రభుత్వం అధికారం ఉంది కదా అని చెప్పేసి పోలీసు వారిని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు తన అభిమానులను రాకుండా చేయాలి, ఇలా రావడం వలన ప్రభుత్వానికి సంవత్సరం రోజుల్లోనే పూర్తిగా వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి ప్రజలు స్మరించుకుంటున్నారు. తిరిగి మరలా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా అధికారంలోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు వెళ్ళినా సరే మనం నిర్బంధాలతోనా, లేకపోతే ఆంక్షలతోనా, లేకపోతే నోటీసులతోనా ఏదో ఒక విధంగా ఆపాలి. ముఖ్యంగా నెల్లూరు పోలీసులు ఒక కొత్త ఆచారాన్ని కూడా ఈరోజు ట్రై చేశారు. అదేంటి అంటే జేసీబీలతో రోడ్లు గుంతలు తీశారు. ఇటువంటి నిర్బంధాలు ఎన్ని పెట్టినప్పటికీ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు అని చెప్పేసి పోలీసులకు అంతుపట్టక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోతూ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పూర్తిగా విజయవంతమైంది. సింహపురిలో గర్జించిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు తొలి అరగంటలో ఇక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను రాలేకుండా పోలీసు వారు ఆపగలిగారేమో, ఇది ఎల్లో మీడియా పూర్తిగా ప్రచారం చేయగలుగుతుందేమో అని చెప్పేసి అనుకున్నప్పటికీ ఎక్కడికక్కడ ముళ్ళ కంచెలు వేసి బారికేడ్లు పెట్టి ఆపేశారు. ఇక్కడ విజయం సాధించినట్టున్నారు నెల్లూరు పోలీసులు అనుకున్న అరగంట లోపలే ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో వందలాది వేలాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు తన దగ్గరికి వచ్చి వారి బాధను చెప్పుకుంటూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆప్యాయంగా పలకరించాలి అంటూ వేలాది మంది రోడ్ల మీదకి వచ్చారు. ఇక్కడ ప్రభుత్వం ప్రతిసారి అవాసు పాలవుతా ఉంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయనకు పూర్తి భద్రత ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చే అభిమానులను మాత్రం నిర్బంధించడంలో, నిరోధించడంలో వేలాది మంది పోలీసులను ప్రయోగిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేసి అభాసుపాలు అవుతా ఉన్నది. రాష్ట్రం మొత్తం కూడా నివ్వెరపై చూస్తూ ఉంది. ఈరోజు 5,000 మంది పోలీసులను నెల్లూరు టౌన్లో పెట్టారు అంటే ముఖ్యంగా బౌన్సర్లను చెన్నై నుంచి తీసుకొచ్చారు అంటే అసలు నిజంగా ఎంత దుర్మార్గమైన పనో మనం చూడాలి. ఈరోజు కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో పూర్తిగా చక్కర్లు కొట్టాయి. కొంతమంది పోలీసులు లాఠీలు తీసుకొని అభిమానులు కొడతా ఉంటే మమ్మల్ని కొట్టినా చంపినా సరే మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వెళ్తాం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉంటాం, మా అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ నెల్లూరులోని గర్జించారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. ఇటువంటి పరిస్థితులలో పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయింది తెలుగుదేశం పార్టీ. ఏదో ఒక విధంగా చేసి 1 గంటకు నోటీసులతో మొదలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులని ఆపాలి అనే ప్రక్రియ నైట్ 1:30 గంటలకు మహిళా కార్పొరేటర్ ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి నోటీసు ఇచ్చి, మీరు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వెళితే మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని నిర్బంధిస్తాం అని చెప్పి 2 రోజుల పాటు నెల్లూరు జిల్లా మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు వందలాది మందికి నోటీసులు ఇచ్చింది పోలీసు వారు. ఈ ప్రభుత్వం ఇప్పించిందని చెప్పాలి. ఇప్పించినప్పుడు ఆ పేపర్ ఖర్చులు కూడా అనవసరం అనే విధంగా ఈరోజు నెల్లూరు పర్యటన జగన్మోహన్ రెడ్డి గారిది జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎలిప్యాడ్ దగ్గర దిగినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు చూసినప్పుడు కూడా ఒక విధంగా అభిమానులందరూ చాలా దూరంగా నిలబడిపోయి వారిని దగ్గరలోకి రాకుండా నిర్బంధించగలిగారు, నిలువరించగలిగారు అనుకుంటున్న సమయంలో ముళ్ళ కంచెల దగ్గర కూడా ప్రజలు ఉండిపోయి ఈలలు కేరింతలతో జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానం తెలిపారు. జైలు దగ్గర నుంచి 20 నిమిషాలలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ముఖ్యంగా తెలుగుదేశం గూండాల దాడిలో తన ఇండ్లు పూర్తిగా పాడైపోయి నాశనం చేసినటువంటి గూండాలు వారి తల్లిగారిని, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు నెల్లూరుకు వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించిన తర్వాత నెల్లూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళడానికి కేవలం 20 నిమిషాలు పడుతుంది. కానీ ఈరోజు 4 గంటలు టైం పట్టింది. ఎందుకంటే అడుగడుగున ప్రజలు, అభిమానాలు, కేరింతలు. మరి ఇటువంటి అభిమానుల్ని ఆపగలిగిందా ఈ ప్రభుత్వం? ముఖ్యంగా ఆపాలి అని ప్రయత్నం చేయడం ప్రతిసారి అబాస్పాలు అవుతూనే ఉన్నది ఈ ప్రభుత్వం. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, అరచేతిలో పిడికిలిలాగా ఇసుకను పట్టుకొని ఆపగలుగుతామా? ఇసుకను పిడికిలి పడితే ఏ సందులో నుంచి ఎక్కడి నుంచి కిందకు పడిపోతుందో తెలియదే కానీ మనం కళ్ళు మూసి తెరిచే లోపలికే ఇసుక మొత్తం మన చేతిలో నుంచి జారిపోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా మీరు ఎంత నిర్బంధించినా, ఎన్ని కేసులు పెట్టినా మా ప్రాణాలనైనా అర్పిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంటూ అభిమానులు రావటం, వారిని ఏదో ఒక విధంగా అడ్డుకోవాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వం మాత్రం అభాస్ పాలవుతా ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వవలసినటువంటి రక్షణను కల్పించాలి. అభిమానులను మాత్రం ఈ విధంగా నిర్బంధించి ప్రభుత్వం నిర్బంధించలేకపోవడం, అభాస్ పాలవడం మాత్రం ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాం. నెల్లూరులో కూడా ఇదే జరిగింది. సింహపురిలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు గర్జించారు. ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాకుండా ఆపాలి అని చేసిన ప్రయత్నం విఫలమవడంతో ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాలి అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు, అభిమానులు చాలామంది చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం అనే బదులు అధికార పార్టీలోని పెద్దలు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తన కార్యక్రమాలను తనను చేసుకొనిస్తూ, తన పార్టీ వాళ్ళను పరామర్శించుకొస్తూ ఆయన దారిని ఆయన వెళ్ళనిస్తే సామరస్యంగా ఉంటుంది. కానీ అలా కాకుండా ఇలా నిర్బంధించాలి అంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎదురు తిరుగుతూ ఉంటే ప్రభుత్వం, పోలీసు వారు విఫలమవుతా ఉన్నారు. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.